ఈ వీడియోలో చెప్పిన అప్డేట్స్ అన్ని కేవలం ఇన్ఫర్మేషన్ మరియు అవేర్నెస్ కోసం మాత్రమే. ఈరోజు ఇండియన్ స్టాక్ మార్కెట్ నెగిటివ్ నోట్తో స్టార్ట్ అయ్యి ఫుల్ సెషన్లో ప్రెజర్ ఫేస్ చేసింది. Global markets weak cues, rupee sharp depreciation మరియు బ్యాంకింగ్, IT స్టాక్స్లో సెల్లింగ్ వల్ల నిఫ్టీ 50 25,850 కిందికి స్లైడ్ అయ్యింది. సెన్సెక్స్ కూడా హెవీగా ఫాల్ అయ్యి డేస్ లో దగ్గర క్లోజ్ అయ్యింది. ఇక ఇండియన్ రూపీ ఈరోజు యుఎస్ డాలర్ అగేనెస్ట్ గా ఆల్ టైమ్ రికార్డులోని టచ్ చేసింది. రూపీ 90 నుండి 91 లెవెల్ కి జస్ట్ 10 ట్రేడింగ్ సెషన్స్ లో స్లైడ్ అయ్యింది. 2025లో రూపీ ఆల్రెడీ యుఎస్ డాలర్ అగేనెస్ట్ గా నియర్లీ 6% డిప్రిషియేషన్ రికార్డ్ చేసింది. ఇది ఏషియాలో వరస్ట్ పర్ఫార్మింగ్ కరెన్సీగా మారింది. FII outflows, trade deficit pressure మరియు స్ట్రాంగ్ డాలర్ ఈ రూపీ వీక్నెస్ కి మెయిన్ రీజన్స్ గా చెప్తున్నారు. ఈ రోజు ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఇన్సూరెన్స్ అమెండ్మెంట్ బిల్ ని లోక్సభ టేబుల్ చేశారు. ఈ బిల్ ప్రకారం ఐఆర్డిఏఐకి ఇన్సూరెన్స్ ఏజెంట్స్ కమిషన్స్, రెమ్యూనరేషన్ మరియు రివార్డ్స్ పైన లిమిట్స్ సెట్ చేయడానికి పవర్స్ ఇవ్వబోతున్నారు. అలాగే insurers management expenses complete details submit చేయాలని ప్రపోజల్ ఉంది. గవర్నమెంట్ ప్రకారం పాలసీ హోల్డర్స్ ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయడం కోసం ఐఆర్డిఏఐకి ఎక్కువ అథారిటీ ఇవ్వడం ఈ బిల్ మెయిన్ ఆబ్జెక్టివ్. ఇక ఈరోజు సెబీ నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. రూటర్స్ రిపోర్ట్ ప్రకారం సెబీ ఒక ప్యానెల్ని కాన్స్టిట్యూట్ చేసి కమోడిటీ డెరివేటివ్స్ రూల్స్ని రిలాక్స్ చేయడం గురించి రికమెండేషన్స్ ఇవ్వబోతుంది. ఈ ప్యానెల్ అగ్రికల్చరల్ కమోడిటీస్లో డెరివేటివ్స్ ట్రేడింగ్ పైన ఉన్న బ్యాన్ని లిఫ్ట్ చేయడం మరియు మార్జిన్ రిక్వైర్మెంట్స్ రెడ్యూస్ చేయడం గురించి సజెస్ట్ చేయబోతుంది. ఇది కమోడిటీ మార్కెట్ పార్టిసిపేషన్ మరియు లిక్విడిటీని బూస్ట్ చేయవచ్చని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇక company specific and corporate updates గురించి డిస్కస్ చేద్దాం. Vedanta demerger. NCLT Vedanta demerger ప్లాన్ని అఫీషియలీ అప్రూవ్ చేసింది. కంపెనీ ప్రకారం ఈ అప్రూవల్తో వేదాంత తన బిజినెస్ని సపరేట్ ఫోకస్డ్ కంపెనీస్గా ట్రాన్స్ఫార్మ్ చేయబోతుంది. మార్కెట్ ఎక్స్పర్ట్స్ ఈ మూవ్ని న్యూట్రల్ టు పాజిటివ్ ఇంపాక్ట్గా చూస్తున్నారు. ఇక ఎన్బిసిసిలో పబ్లిక్ సెక్టార్ కంపెనీ ఎన్బిసిసికి 345 crore value order IIT Mandi మరియు కాంద్లా ఎస్ఈజెడ్ ప్రాజెక్ట్స్ కోసం వచ్చింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెగ్మెంట్లో ఇది ఎన్బిసిసికి పాజిటివ్ డెవలప్మెంట్. ఇక ఎస్ఈపిసి షేర్స్ స్ట్రాంగ్గా ర్యాలీ అయ్యాయి. ఎందుకంటే company 270 crore railway infrastructure order Vishnu Prakash R Punjla limited నుండి సెక్యూర్ చేసింది. ఇక యాక్సిస్ బ్యాంక్ షేర్స్ నియర్లీ 4% వరకు ఫాల్ అయ్యాయి. మేనేజ్మెంట్ Q3లో మార్జిన్ రికవరీ డిలే అవుతుందని చెప్పడం ఇన్వెస్టర్ సెంటిమెంట్ ని ఇంపాక్ట్ చేసింది. ఇక IT stocks గురించి డిస్కస్ చేస్తే పర్సిస్టెంట్ సిస్టమ్స్, ఇన్ఫోసిస్, ఎంఫసిస్ మరియు హెచ్సిఎల్ టెక్ లాంటి IT stocks ఈరోజు ప్రెజర్లో ఉన్నాయి.
గ్లోబల్ టెక్ వీక్నెస్ మరియు ఏఐ వాల్యుయేషన్స్ పైన కన్సర్న్స్ ఈ సెల్లింగ్ కి రీజన్స్. ఇక ఎఫ్ఎంసీజీ స్టాక్స్ గురించి మనం డిస్కస్ చేస్తే, ఈ రోజు వీక్ మార్కెట్ మధ్యలో కూడా నెస్లీ, డాబర్, టైటాన్ మరియు కోల్గేట్ లాంటి ఎఫ్ఎంసీజీ స్టాక్స్ పాజిటివ్ గా ట్రేడ్ అయ్యాయి. డిఫెన్సివ్ బయింగ్ ఎఫ్ఎంసీజీ సెక్టార్ ని సపోర్ట్ చేసింది. ఈ రోజు మార్కెట్లో కరెన్సీ ప్రెజర్, పాలసీ అప్డేట్స్ మరియు స్టాక్ స్పెసిఫిక్ న్యూస్ డామినేట్ చేశాయి. రూపీ మూమెంట్ మరియు ఇన్సూరెన్స్ బిల్ డెవలప్మెంట్స్ మీద నెక్స్ట్ సెషన్స్లో మార్కెట్ రియాక్షన్ చూడడం ఇంపార్టెంట్. ఇవండి ఈరోజు స్టాక్ మార్కెట్ న్యూస్ అప్డేట్స్. మన వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.